తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
YCP కుట్రలకు చెక్ పెట్టిన సుప్రీంకోర్టు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే vijayawada utsav ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ విజయవాడ ఉత్సవాన్ని నిర్వహించాలి అని చెప్పేసి అనుకున్నారు. అయితే దీన్ని ఎక్కడ నిర్వహించాలి ఏంటి అని వాళ్ళు ఆలోచన చేసినప్పుడు గొల్లపూడిలో, విజయవాడ దగ్గర గొల్లపూడిలోని 50 ఎకరాల దేవాదాయ భూములు ఉన్నాయి. సో ఆ భూములని తీసుకొని, అంటే లీజుకు తీసుకొని అక్కడ కొంచెం మెరక తోలించి ఆ ఉత్సవాన్ని నిర్వహించాలి. ఈ దసరా సందర్భంగా అక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టి చెయ్యాలి. ఒకవేళ ఇది గనక సక్సెస్ అయితే ప్రతి సంవత్సరం ఇది కొనసాగించాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే ఏ మంచి పని చేయాలి అన్నా కానీ కొన్ని కుట్రలు జరుగుతూ ఉంటాయి కదా, అది మామూలే అయిపోయింది. ఇప్పుడు ఈ విజయవాడ ఉత్సవానికి సంబంధించి కూడా అదే తరహాలో వైసీపీ కొన్ని కుట్రలు చేసింది. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏంటి అంటే, దేవాదాయ భూములు కొట్టేస్తున్నారు కావాలని ఏదో ఉత్సవాలు అది ఇది అని చెప్పేసి మాజీ మంత్రి పేర్ని నాని కూడా దీనిపైన కామెంట్ చేశారు, మీకు గుర్తున్నట్లయితే. ఇది అంతటితో ఆగిందా? ఆగల. సో వీళ్ళు మెరగదోలించుకొని ఇక్కడ ఆ ఉత్సవాన్ని నిర్వహించాలి అనే ప్రణాళిక రచించుకుంటూ ఉంటే ఒక కింది స్థాయి కోర్టులో ఒక వ్యక్తి చేత పిటిషన్ వేయించారు. దేవాదాయ భూముల్లో కొన్ని అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారు, కుట్రలు పన్నుతున్నారు అని చెప్పేసి వీళ్ళపైన, అంటే రాష్ట్ర ప్రభుత్వం పైనే వాళ్ళు పిటిషన్ వేశారు. అప్పుడు ఆ కింది కోర్టు ఏం చెప్పిందంటే, అసలు అట్లా ఎట్లా చేస్తారు, ముందు ఇమీడియట్గా అది ఖాళీ చేసేయండి, మట్టితో సహా తవ్వేసి అక్కడ తోలేసి తవ్వేసి అది ఎలా ఉందో అలాగే వాళ్ళకి అప్పచెప్పేసేయండి అని చెప్పేసి కింది స్థాయి కోర్టు చెప్పడం జరిగింది. సరే, వైబ్రెంట్ విజయవాడ వాళ్ళు దాన్ని హైకోర్టుకు వెళ్ళారు, దాన్ని ఛాలెంజ్ చేసుకుంటూ. హైకోర్టుకు వెళ్ళిన తర్వాత హైకోర్టు ఏం చెప్పిందంటే, ఆ దేవాదాయ భూముల కాదా, అక్కడ రైతులు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఆ కింది కోర్టు ఏదైతే ఇచ్చిందో ఆర్డర్ దాన్ని కొట్టివేసి ఈ vijayawada utsav వాళ్ళకి, అంటే వైబ్రెంట్ విజయవాడ వాళ్ళకి అనుకూలంగా తీర్పునిచ్చింది. అంతటితో ఆగారా? అయినా ఆగల. సదరు పిటిషనర్ దారుడు ఎవరైతే, అది వైసీపీ ప్రోద్బలంతోనే ఆ పిటిషన్ వేశారు అనే టాక్ కూడా ఉంది. అఫ్కోర్స్ ఇక్కడ ప్రతిదీ కూడా రాజకీయపరమైన కోణాలతోనే ఉంటాయి కదా. అరే విజయవాడ ఉత్సవాలంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కదా, అది పండుగ సందర్భంగా జరుపుతున్నారు కదా, ఇక్కడ రాజకీయ కుట్రలు ఎందుకు అన్న ఆలోచన ఏమైనా ఉంటుందా? ఉండదు. ఖచ్చితంగా మళ్ళీ దీన్ని సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇక్కడ పడింది అసలు బండ. సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు దీనిపైన చాలా కూలంకషంగా విచారణ జరిపింది. అసలు ఏం జరిగింది ఏంటి, పిటిషనర్దారుడు ఎవరు, రైతులు ఎవరు, రైతులు ఏమంటున్నారు, దేవాదాయ శాఖ వాళ్ళు ఏమంటున్నారు అని చెప్పేసి మొత్తం విచారణ జరిపితే బండారం మొత్తం బయటపడింది.
దేవాదాయ శాఖ వారు అక్కడ రైతులు వీళ్ళు ఒక ఒప్పందం చేసుకొని లీజుకు తీసుకున్నారు. రైట్, బాగుంది. ఏ పర్పస్ మీద తీసుకున్నారు? విజయవాడ ఉత్సవ పర్పస్ మీద తీసుకున్నారు. మరి ఇప్పుడు పిటిషనర్ దారుడు అట్లా జరగడానికి వీల్లేదు అని చెప్పేసి ఎందుకు వేశాడు, ఆయనకేమి సంబంధం అని చెప్పేసి ప్రశ్నిస్తే అది అన్నట్టుగా అయ్యింది. అయ్యేసరికి అసలు నీకేం సంబంధం అక్కడ, నువ్వేమన్నా అక్కడ రైతువా, పోనీ దేవాదాయ శాఖకి నీకేమైనా సంబంధం ఉందా, పోనీ అక్కడ భూమికి నీకేమైనా సంబంధం ఉందా, ఏ సంబంధం లేకుండా నువ్వు పిటిషన్ ఎలా వేస్తావని చెప్పేసి మామూలుగా కాదు చీవాట్లు పెట్టి గట్టిగా అది మరలా హైకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దాన్ని సమర్థించేలాగా ఉత్సవం నిర్వహించుకోండి, ఎవరికి ఇబ్బంది లేనప్పుడు మీకెందుకు వచ్చిన ఇబ్బంది అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం, vijayawada utsav అనేది చంద్రబాబు నాయుడు గారి కోసమా, నారా లోకేష్ గారి కోసమా చేస్తున్నదా, లేదా రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం చేస్తున్నదా, పండుగ సందర్భంగా చేస్తున్నదా? సో ఇది ఏంటి అంటే ఈ vijayawada utsav అనే కార్యక్రమం నిర్వహిస్తే ఖచ్చితంగా విజయవాడ కేంద్రీకృతంగా జరుగుతుంది కాబట్టి బాగా ఎలివేట్ అవుతుంది. పైగా ఒకటి గుర్తుందా, విజయవాడ అనగానే వైసీపీ వాళ్ళు పదే పదే చెప్పేది ఏంటి, బుడమేరు పొంగిద్ది, కృష్ణానదికి వరదలు వస్తాయి, పద్దాక మునిగిపోతూ ఉంటే అది రాజధానికి పనికిరాదు, ఈ వర్షను. సో ఇప్పుడు అక్కడే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుంది ఇప్పుడు? సో ఇట్లాంటి ఉత్సవాలు అంటే ఇప్పుడు మామూలుగా హైదరాబాద్లో జరుగుతాయి, బెంగళూరులో జరుగుతాయి, మైసూర్లో జరుగుతాయి, సో పెద్ద పెద్ద నగరాల్లో జరుగుతూ ఉంటాయి కాబట్టి దానికి ఒక మంచి పేరు వస్తూ ఉంటుంది. సో అటువంటి పేరు ఈ ప్రభుత్వానికి వస్తే అది వైసీపీకి ఇబ్బంది అనమాట. సో మంచి చేసినప్పుడు ఏ ప్రభుత్వం అయితే ఏంటి, సో దానికి కూడా అడ్డాలు, కుట్రలు ఎక్కడికక్కడ నిర్బంధించేలాగా లేకపోతే అడ్డుపడేలాగా చేస్తున్నారు అని అంటే చివరికి సుప్రీంకోర్టు కూడా అర్థం చేసుకుని దీనికి అసలు రాజకీయానికి సంబంధం ఏంటి అని చెప్పేసి ఆ పిటిషనర్ దారికి లెఫ్ట్ అండ్ రైట్ పీకేసింది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే వీళ్ళ మైండ్ సెట్ ఎక్కడికక్కడ ఏ కార్యక్రమం కూడా సజావుగా జరగడానికి వీలు పడకూడదు, ఎన్ని అడ్డంకులు అవసరమైతే అన్ని అడ్డంకులు సృష్టిద్దాం, కోర్టు దాకా వెళ్దాం. ఈ విషయంలో కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్తారండి అంత మొండిగా. కింద కోర్టులో అనుకూలంగా వచ్చింది, సరే వైబ్రెంట్ విజయవాడ వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు, బాగుంది. హైకోర్టు ఏమో వాళ్ళకి సమర్థించేలాగా చేసేసరికి విజయవాడ ఉత్సవం వాళ్ళకి దాన్ని సుప్రీంకోర్టుకి వెళ్ళి మరీ ఛాలెంజ్ చేశారంటే వీళ్ళ ఆలోచన చూడండి. నిజంగా ఇది పబ్లిక్కి సంబంధించిన విషయమేనా? పబ్లిక్ ఎక్కడైనా ఇబ్బంది కలిగే అంశం ఏదైనా ఉందా అందులో? మరి అటువంటప్పుడు వీటిపైన ఎందుకు పోరాటం? ఆ చేసేదేదో నిజంగా పబ్లిక్ కోసం ఏదైనా ఉంటే దానికోసం పోరాడండి, అది పోరాడరు. దీని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ మిగతా కేసుల పైన ఎందుకు ఉండదు? ఏదైనా కేసులు ఉంటే ఆ కేసులకు సంబంధించిన అంశాలు మనం ఎప్పుడు తప్పించుకుందామని బెయిల్ కోసం అప్లై చేసుకుంటారే.
మరి ఇక్కడ రాష్ట్ర ప్రజల కోసం లేకపోతే కొంతమంది భక్తుల కోసం చేస్తున్న వాటి కోసం ఈ విధంగా అడ్డం పడుతూ ఉన్నారంటే వీళ్ళ ఆలోచన తీరు ఇంకా మారలా, ఇంకా మారదా? ఇక మారకపోతే మరి వైసీపీ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ప్రతిదీ రాజకీయ కోణంలో ఆలోచిస్తున్నారు కదా. మరి రాజకీయ భవిష్యత్తు కావాలి అంటే మంచి చేస్తే ప్రజల మన్ననలు పొందుతారు. కానీ ఈ రకంగా కుట్రల పని అడ్డం పడతా ఉంటే ఇది నేను చెబుతున్న మాట కాదు కదా, సాక్షాత్తు సుప్రీంకోర్టే చెప్పింది. మరి సుప్రీంకోర్టు కూడా ఆ ప్రకారంగా తలంటింది అంటే ఇక వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. సో దీనికి ఇక పార్టీ లైన్ ఒకటి ఉంటుంది. ఇక మాజీ మంత్రుల వాళ్ళ వీళ్ళ ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తారు, మాట్లాడతారు, చివరికి ఈ రకంగా దుబ్బులు తింటా ఉంటారనమాట. మామూలుగా కోర్టు చేతిలో దెబ్బలు తినడం అనేది ఇప్పుడు కొత్త ఏం కాదు కదా. వీళ్ళు అధికారంలో ఉండగా కూడా అనేక రకాలుగా కోర్టులు వెళ్ళారు. అంతెందుకు, R5 జోన్లో అమరావతిలో పేదలకు ఇల్లు ఇస్తామని చెప్పేసి ఒక స్లోగన్ పెట్టేసుకున్నారు బయటికి. తీరా అక్కడ R5 జోన్లో ఇల్లు ఇవ్వచ్చు. అక్కడ నిబంధనలు అతిక్రమించిస్తారా? సిఆర్డిఏ పరిధిలో ఎలక్ట్రానిక్ జోన్కి కేటాయించబడిన స్థలాన్ని పేదలకు ఇల్లు ఇస్తామని చెప్పేసి ఎట్లా అంటారు? పోనీ మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఇంకెక్కడ స్థలాలు లేవా? ఎక్కడ పొలాలు లేవా? అంతెందుకు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడో పొలాలన్నీ కూడా కొన్నారుగా, ప్రభుత్వం చేత కొనిచ్చారుగా, మరి అక్కడ నిర్మించలేదే, ఇక్కడ మాత్రం నిర్మిస్తాం R5 జోన్లో అని చెప్పేసి అన్నారంటే వీళ్ళ చిత్తశుద్ధి ఉందా లేకపోతే కుట్ర ఉందా? వీళ్ళకి తెలుసు అక్కడ నిర్మాణం చేయడానికి అవకాశం ఉండదు, లీగల్గా ఇష్యూ వస్తాయని తెలిసి. సో అందుకనే లీగల్గా ఎక్కడ ఇష్యూ వస్తాయో తెలుసుకొని అక్కడే కావాలని మేము ఇలా చేస్తాం అనుకోండి. అదేమిటి అంటే చూపించడానికి ప్రజల ముందు ఏంటి అది చూసారా, మేము పేదలకు ఇద్దాం అనుకుంటే వాళ్ళే కోర్టుకు వెళ్ళి అడ్డం పడ్డారు, సో పేదలకు ద్రోహం చేస్తున్న వాళ్ళు అనేది ప్రొజెక్ట్ చేయాలి. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఇవాళ. ప్రజలందరూ కూడా మంచి అవగాహనతో ఉన్నారు. ఇవాళ స్మార్ట్ ఫోన్స్ అనేవి చేతిలో ఉన్నాయి. సో ఏ చిన్న విషయం టైప్ చేయాలి అన్నా కానీ ఇమీడియట్గా మనం గూగుల్లో టైప్ చేసిన వస్తుంది. అంతెందుకు, నిన్న ఆర్టికల్ 119 క్లాస్ 4, 190 క్లాస్ 4 అని చెప్పేసి ఏది సీట్ వేకెంట్ అని చెప్పేసి ఎమ్మెల్యేకి అనర్హత వేటుపడుతుందని చెప్పేసి మనం గూగుల్లో టైప్ చేస్తే వచ్చింది కదా. నేను వీడియోలో కూడా చేసి చూపించాను గూగుల్లో టైప్ చేసి. ఆ ప్రకారంగా ప్రతి ఒక్క అంశాన్ని క్లియర్ కట్గా ప్రజలకు అర్థమవుతూ ఉంది. అంతేగాని మనం ఏదో మ్యానిపులేట్ చేసేసి ఆ ప్రకారంగా చేద్దాం, ఇలా డైవర్ట్ చేద్దామని అనుకుంటే అంత పిచ్చివాళ్ళు మాత్రం ఎవరు లేరు. సో మొత్తం మీద మాట్లాడుకోవాలి అంటే ఆ vijayawada utsav అనే దానికైతే వీళ్ళు ఎన్ని కుట్రల పన్ని ఆపుదాం అనుకున్నారో అది మాత్రం సాధ్యపడలేదు. సక్సెస్ఫుల్గా కోర్టు తీర్పు ద్వారా బ్రహ్మాండంగా వచ్చింది. వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేస్తున్నారు. దీన్ని ప్రజలకు సంబంధించిన అంశం కాబట్టి హర్షిస్తే హర్షించండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. అంతేగాని అది జరుగుతుంది అని చెప్పేసి మనం ఈర్ష్య పడితే చివరికి ఒరిగేది ఏముండదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా vijayawada utsav దానికి సంబంధించి సుప్రీంకోర్టు దాకా వెళ్తే సుప్రీంకోర్టు తలంటిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.